సౌత్ ఇండస్ట్రీలో అప్పుడు రూపొందిన high voltage love story drama movie అంటే అప్పట్లో వచ్చిన Arjun Reddy మూవీ అబ్బా. ఈ మూవీలో మన దర్శకేంద్రుడు సందీప్ రెడ్డి వంగ గారు అయితే తన విజన్స్తో అయితే ఆడియన్స్ని అయితే తెగ ఆకట్టుకున్నాడనే చెప్పలే. మరి అంటే మన సందీప్ రెడ్డి వంగ గారు నెక్స్ట్ మూవీ ఒక రీమేక్ మూవీని, అది కూడా Arjun Reddy మూవీని తిరిగి రీమేక్ చేసి బాలీవుడ్లో అయితే గ్రాండ్ స్కేల్లో అయితే రూపొందించిపోయారు. ఆ మూవీ మన కబీర్ సింగ్. ఈ మూవీ అయితే అప్పట్లో అయితే అరవై కోట్ల బడ్జెట్తో అయితే అక్కడ నిర్మించి భారీ స్కేల్లో అయితే విమర్శలు అయితే ఎదుర్కొన్నారప్ప. దీనికి గల ముఖ్య కారణం ఈ మూవీ బాగా ఏ ప్లస్ కంటెంట్తో ఉండడం వల్ల అయితే ఈ మూవీని అక్కడైతే బ్యాన్ చేయాలని చాలామంది అయితే కోరుకున్నారు. అప్పట్లో రెండు వేల పదిహేడులో వచ్చిన Arjun Reddy మూవీకి సీక్వెల్గా ఉన్న ఈ మూవీని చాలామంది బ్యాన్ చేయాలని కోరారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అయితే కబీర్ సింగ్గా రీమేక్ చేసి బాలీవుడ్లో రిలీజ్ చేశారు. రిలీజ్ చేసిన వెంటనే నలభై కోట్లతో రూపొందించిన ఈ మూవీ అప్పట్లోనే నాలుగు వందల కోట్ల వరకు బాలీవుడ్లో కలెక్షన్ వరుస కురిపించింది అనుకోండి. అప్పటిదాకా బాలీవుడ్ వద్దనుకున్న ఈ మూవీకి హైయెస్ట్ కలెక్షన్గా వచ్చి ఒక రికార్డును అయితే క్రియేట్ చేసింది తప్ప అప్పటి వరకు మనకి తెలియని సందీప్ రెడ్డి వంగ పేరైతే హాలీవుడ్ నుంచి టాలీవుడ్ వరకు మొత్తం సంచలనంగా అయితే నిలిచిపోయింది. అదేవిధంగా వద్దనుకున్న చోటే మళ్ళీ మన సందీప్ రెడ్డి వంగ గారు అయితే యానిమల్ అనే మూవీతో అయితే మళ్ళీ ఇంకో మూవీని అయితే స్టార్ట్ చేసి అది కూడా మంచి సక్సెస్ని అయితే ఎదుర్కొంది. కానీ అప్పటికి కూడా మన సందీప్ రెడ్డి గారు అయితే విమర్శలు అయితే ఎదుర్కోక తప్పలేదు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ వీడియోకు లైక్ చేయట్లేదు bro. Please do like and subscribe bro.